అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? పండగ అయిపోయింది కదా, దీపావళి పండుగ. పండగ అందరూ బాగా చేసుకున్నారా? ఇదిగోండి మా భోజనం చూడండి, ఏం తింటున్నాము మేము. రాత్రిది వీడియో. రాత్రి టపాసులు కాల్చి వచ్చిన తర్వాత అనమాట. ఎందుకో భోజనం అడిగాడు. అలాగే అది ఆ గిన్నెలో అది ముగ్గురం తిన్నామన్నమాట. రాణా ప్రతాప్కి రెండు ముద్దలు, ఎందుకంటే కొంచెం మిగిలిపోయిందండి అన్నము. అది పొద్దునకి ఇంకెటు చెడిపోతుందని కోడిగుడ్లు ఉడికించుకున్నాము, ముగ్గురికి మూడు గుడ్లు. అలాగే ఇంకా పప్పు ఉంది కదా, పప్పులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని పచ్చిమిర్చి నంచుకొని ఎర్రగడ్డ నంచుకొని అందరం తలా కొంచెం తలా రెండు ముద్దలు తినేసామన్నమాట. మీరేం తిన్నారు నైటు? నిన్న పండగ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారు? నిన్న పండగకి ఎలాంటి వంటలు చేసుకున్నారు? ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు విశేషాలు? మాకైతే ఒకటే వర్షం అండి, ఒక్కటే వర్షం అనమాట. ఇంకా రాత్రి అవన్నీ ఆ శబ్దాలు ఎక్కువ అని చెప్పని వాయిస్ ఇస్తున్నాను అనమాట. విపరీతంగా ఇవి టపాకాయలు శబ్దాలండి, అందుకని వాయిస్ ఇస్తున్నాను. ఇంకా టపాసులు బాగా పేల్చారా మీరు? ఇప్పుడు ఇంకా రాత్రి వీడియో ఇప్పుడు పొద్దున్నే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎన్నో సంవత్సరాలు అయిపోయిందండి నైట్ భోజనం చేసి. కాకపోతే ఎప్పుడైనా ఒకసారి మిగిలిపోతే తలా కొంచెం వేస్ట్ చేసి పడేయడం ఇష్టం లేక, భోజనాన్ని వేస్ట్ చేయలేక అలా తలా కొంచెం పెట్టేసుకుని తినేస్తాం అన్నమాట.